సో అనంత పద్మనాభ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము, కానీ పార్కింగ్ అయితే దొరకట్లేదు.
పార్కింగ్ దొరుకుతలేదు.
ఇక్కడైతే హెవీ రష్ అయితే ఉంది. అదిగో మనకు ఎదురుగా కనిపిస్తుంది చూడు, అదే అన్నమాట టెంపుల్ గుడి, అదే అన్నమాట. ఇక్కడైతే ఎటు చూసినా కానీ అసలు పార్కింగ్ అయితే ప్లేసే దొరకట్లేదు.
వెహికల్ ఎక్కడ పెట్టాలనేది ఇక్కడ సమస్యగా మారిపోయింది.
మొత్తం చాలామంది క్రౌడ్ అయితే వచ్చేసారు, భక్తులంతా ఇప్పుడే వచ్చేసారు. ఫైవ్ ఓ క్లాక్ ఓపెనింగ్ అవుతుంది కాబట్టి రీఓపెన్.
సో మళ్ళీ మనం వచ్చిన రూట్కే వెళ్ళాలి.
సో అందుకనే ఈ టైంకి అయితే చాలామంది వచ్చేసారు. మేము ముందు పెట్టుకున్న పార్కింగ్ అయితే మాది పోయింది, ఎవరో పెట్టుకున్నారు అదే ప్లేస్లో. సో మళ్ళీ ఇప్పుడు కొత్త పార్కింగ్ ప్లేస్ కోసం అయితే మేమైతే వెతుక్కుంటున్నాం అన్నమాట. కోనేరులో అయితే చూసారా అసలు ఫిషెస్ ఎంత బాగున్నాయి అన్నమాట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్. అవునా, ఎవరన్నారు?
ఐదో బస్ స్టాండ్.
చూసి దాటుకుంటే సంత అబ్బదీని సోకు సంపంగి రేకు.
అంటుకుంటే షాకు నన్ను.
హలో ఫ్రెండ్స్, నైట్ మేము పద్మనాభ స్వామి దర్శనం అయిపోయాక అక్కడ నుంచి డైరెక్ట్ కన్యాకుమారికి అయితే వచ్చేసాము. సో ఇప్పుడు మేమైతే ఇక్కడ హోటల్ రూమ్లో నైట్ లెవెన్ థర్టీ అయిపోయింది వచ్చి పడుకునేసరికి. ఇప్పుడు బీచ్కి వెళ్తున్నాం అనమాట. బీచ్లో సన్ రైజ్ వ్యూ పాయింట్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. అదైతే ఈరోజు చూస్తే కనిపించేలా లేదు, ఎందుకంటే ఇక్కడైతే బాగా క్లౌడీస్ ఉన్నాయన్నమాట. చూద్దాం ఒకసారి. ఒకవేళ అయితే ఇప్పుడైతే టైం ఇప్పుడు సిక్స్ అవుతుంది, సిక్స్ ఫిఫ్టీన్కి టైం ఉంచారనమాట నెట్లో చూస్తే. ఒకవేళ చూద్దాం, తొందరగా వచ్చేస్తే బెస్ట్, లేదంటే బీచ్లో అలా అలా కొంచెం సేపు స్విమ్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత రామేశ్వరం వెళ్తాం అనమాట. అది ఈరోజు టూర్ ప్లాన్ అనమాట. చలో వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం ఎలా ఉంది ఏంటనేది. వీళ్ళంతా ఇప్పుడే ఇంకా లేచి అందరము బయటకైతే వెళ్ళటం స్టార్ట్ చేసాం. వీళ్ళంతా వెళ్ళిపోయినట్టున్నారే, లేరు ఇక్కడ, వీళ్ళంతా వెళ్ళిపోయినట్టున్నారు బుజ్జి బ్యాచ్. సో ఇక్కడ వీళ్ళు మనోళ్ళు, మీది అయిపోయిందా? అయిపోతే వచ్చేసాను తొందరగా. సో అందరు కిందికి వెళ్ళిపోయారనమాట. లిఫ్ట్ కోసం నేను వెయిట్ చేస్తున్నాం. సో వెళ్తూ వెళ్తూ బీచ్ దగ్గర మాట్లాడదాం పదండి. సో బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాను ఇప్పుడే. చూడండి బీచ్. సన్ రైజ్ అయితే వచ్చేలా కనిపించట్లేదు, ఎందుకంటే మొత్తం అక్కడ క్లౌడీస్ ఉన్నాయన్నమాట, మొత్తం మబ్బులు పట్టి ఉన్నాయన్నమాట. ఇటైతే కొంచెం గ్యాప్ ఉంది, కానీ ఇక్కడ చూస్తే మాత్రం మొత్తం మబ్బు పట్టే ఉంది. ఇక్కడ చూసారు కదా, అక్కడ మొత్తం ఫుల్ పబ్లిక్ ఉన్నారు అక్కడైతే. నాకు ఇక్కడ మైక్ ఏదో బాగా డిస్టర్బెన్స్ వస్తుంది. ఈ రెండిటి మధ్యలో ఈ రెండిటి మధ్యలోంచి సన్ రైజ్ అనేది ఉంటుంది.
చాలా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట ఇక్కడైతే. శివాజీ స్టాచ్యూ అది. ఫుల్ క్రౌడ్ అయితే చాలా మంది వచ్చేసారు, కానీ ఎవరికి ఈరోజు ఆ లక్ లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు ఫుల్ మబ్బులతో వర్షం పడేలాగుంది అంతా. అందుకనే ఇక్కడైతే ఎవరికి ఆ ఛాన్స్ దొరకలేదు. సన్ రైజ్ అందరూ మిస్ అయ్యారు ఈరోజు వచ్చిన వాళ్ళంతా. పాపం అక్కడైతే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ పాపం అయితే మనకు కూడా దొరకలేదు ఈరోజు. మనం ఎక్స్పెక్ట్ చేసాము ఈ రెండింటి మధ్యలో ఇక్కడ అనమాట సన్ రైజ్ అనేది ఉండేది, బట్ ఈరోజు అయితే మిస్ అయింది మనకు. Bad luck, we are missing sunrise, missing అయిపోయామన్నమాట. So అందుకనే ఈరోజు మనకు సన్ రైజ్ అయితే ఏం లేదు.
ఇక్కడికి వచ్చినాం కానీ మాది వర్కౌట్ కాలేదు. సన్రైజ్ చూద్దాం అనుకుంటే అదంతా మనకు కనిపించలేదు. సో మేము డిసప్పాయింట్ అయ్యి పోతున్నాము రూమ్కు.
అవును అవును
ఇక ఇక్కడ నుంచి మళ్ళీ మేము రామేశ్వరం వెళ్తున్నాము. ఇక అక్కడ శివుడు దర్శనం చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ మేము డైరెక్ట్ అరుణాచలం కొడతాము.
అవును,
ఇక అరుణాచలం పోయిన తర్వాత గిరి ప్రదక్షిణలో మీకు మళ్ళీ మేము
కలుద్దాం. చలో.
థాయ్ మసాజ్ అని చెప్పేసి పెట్టాల.
అట్ట పెడితే నిజంగా ఇరిగిపోయిందేమో చూద్దామని చెప్పి మొత్తం వీడియో మొత్తం చూస్తారేమో.
చెప్పు.
యా, ఇప్పుడు మన రవికుమారు ఈ మధ్య డ్రైవింగ్ బాగా చేసి ఆయన బాగా అలసిపోయారు. కిరణ్ కుమార్ వచ్చేసి ఆయనకు థాయ్ మసాజ్ చేస్తున్నాడు. అయితే ఇక ఆ థాయ్ మసాజ్లో ఆయన మ్యాక్సిమము ఎక్కడెక్కడ కండరాలు పట్టుకునేవి ఇవన్నీ కూడా ఆయన గమనించేసి వితౌట్ స్కానింగ్తో వితౌట్ స్కానింగ్ లేకుండా విత్ స్కానింగ్ లేకుండానే వితౌట్ స్కానింగ్ తోటి ఆయన మొత్తము అన్ని చేతులు కండరాలు కానీ, మెడ కండరాలు కానీ, ఇక అట్లీస్ట్ చెవి కండరాలతో సహా మొత్తం ఆయన ఇచ్చేసిండు. ఇక ఆయన చేసే ఈ థాయ్ మసాజ్లో ఎవరైనా సరే, ఎలాంటి వ్యక్తి అయినా సరే రిలీఫ్ కావాల్సిందే ఆ నొప్పుల నుంచి అవన్నీ కూడా. సో కాకపోతే చిన్న ప్రాబ్లం ఏంటంటే మొన్న ఒకసారి ఇట్లనే మన కిరణ్ కుమార్ థాయ్ మసాజ్ చేస్తా ఒక పర్సన్ వెన్నుముక ఎరగొట్టేసిండు. ఇక దాంట్లో స్వామి మంచంలోనే పడినాడు ఇప్పుడు అన్ని కార్యక్రమాలు మన ఇంటి వాళ్ళు చేసుకుంటారు. దాన్ని బట్టి డాక్టర్ కూడా ఒక మనిషిని చంపంది డాక్టర్ కాలేడు. సో ఇది రియల్ కాబట్టి ఈయన కూడా థాయ్ మసాజ్లో ఆ వ్యక్తి ఎన్నుపోసి ఎప్పుడైతే ఎరగొట్టిండో అప్పటి నుంచి మంచి మంచి పట్లు ఇవన్నీ కూడా గమనించిండు. గమనించి ఆయన ప్రతి కండరాన్ని కూడా రక్త ప్రసరణ జరిగేటట్టు, ఆయన ఆగిపోయిన రక్త ప్రసరణ కండరాలను కూడా ఆయన మళ్ళీ రక్త ప్రసరణ చేసేటట్టు ఇచ్చేశాడు. ఈ మధ్య ఆయన చేసిన థాయ్ మసాజ్ వలన ఒక నలుగురు ఐదుగురు ఎన్నుపూస ఇరిగిన వాళ్ళు కూడా లేచి మళ్ళీ వాళ్ళు తిరగడం ప్రారంభించారు. కాబట్టి బానా కిరణ్ కుమార్ గారు ఒకసారి చూపించండి ఆయన చేసే ఆ ప్రక్రియ, ఆ కుస్తీ అదంతా కూడా మనము ఎక్కడ ఏ వీడియోలో కానీ ఏ దేంట్లో కూడా చూడలేము. So hats off Kiran Kumar Thai massage. మళ్ళీ మళ్ళీ మీ చేత థాయ్ మసాజ్ చేసుకోవాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం. యా సెలవు. ఈ టైప్ ఆఫ్ యాంగిల్లో ఆయన వేళ్ళు వేళ్ళను ఇట్లా లాగుతా లాగుతా రెండు మూడు వేళ్ళను పీకేసిండు ఒక మనిషికి. ఇక దాంతో ఆ స్వామికి ఏలు లేకుండా అయిపోయింది. మళ్ళీ అది గమనించిన తర్వాత నెక్స్ట్ టైం ఎవరికైనా సరే వేళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఏ ఉన్నా కూడా ఆయన ఎక్స్పీరియన్స్ తోటి చాలా చక్కగా చేయడము ఇది చేశాడు. ఈ యాంగిల్లో రెండు చేతులు పీకేసిండు ఒక పర్సన్కి, ఆయన కూడా ఎక్స్పీరియన్స్ అయిపోయింది. మళ్ళీ ఇక ఆ చేతులు మనం మళ్ళీ తగిలేము. కానీ ఇక ఇప్పుడు ఆయన ఎవరి చేతులు లాగినా కూడా ఫుల్ రిలీఫ్ తోటి ఆయన చాలా ఇదిగా చేస్తున్నాడు. సో ఇదంతా చాలా బాగుంది. ఇప్పుడు కూడా ఆయన ఏదో ఒకటి ఎరగొట్టాలని ట్రై చేస్తున్నాడు, కానీ అది ప్రయత్నం అనేది వర్కౌట్ కావట్లేదు. ఇప్పుడు కూడా మా అందరికీ భయం అయితేనే ఉంది వీడియో చూస్తుంటే, అయినా కూడా ఏం చేసేది ఏం లేదు. ఇక మనము ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నాము. థాయ్ మసాజ్ మాత్రం సూపరు, ఎక్సలెంట్, హ్యాట్స్ ఆఫ్.
మా రూమ్ నుంచి సముద్రపు వ్యూ ఒకసారి మీకు నేను చూపిస్తా. అదిగో అక్కడ అన్నమాట.
అది బ్యూటిఫుల్ వ్యూ ఫ్రమ్
ఇక నేనుంటా, నన్ను ఒకసారి తీయాలి. విండో కాడికి వచ్చేసింది. అంటే సముద్రం మామూలుగా పౌర్ణమి కదా దగ్గరకు వచ్చేది, ఇది మామూలుగానే వచ్చేస్తుంది సెల్లో, మస్తుంది.
ఇది అంతా కన్యాకుమారి. తొందరగా కానివ్వండి బాబు, చాలా టైం అయిపోయింది. ఆ బిల్డింగ్ భలే ఉంది ఇక్కడ నుంచి అయితే. పైన వ్యూ పాయింట్కి ఏమో కడుతున్నట్టున్నారు, చాలా బాగుంది.
యాక్చువల్గా ఈయన వచ్చేసి మా గురుస్వామి అండి, ఈయన పేరు రంగస్వామి. ఈయన ఈయన మాల ఏకముందు వచ్చేసి ఈయన పొట్ట ఎట్లున్నది, మాల ఏకముందు అట్లా ఉన్నది. ఈయన మాల ఏకముందు ఇప్పుడు మాలేసిండు, నలభై ఒక్క రోజు అయిపోయింది, దీక్ష కంప్లీట్ చేసిండు. ఇప్పుడు సిక్స్ ప్యాక్ ఏదండి, సిక్స్ ప్యాక్ పెట్టాడు. ఇప్పుడు ఆల్రెడీ సిక్స్ ప్యాక్ వచ్చేసింది ఆయన బాడీ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఏడు ఎనిమిది కూడా వచ్చినట్టుంది, ఎయిట్ ప్యాక్ కూడా వచ్చినట్టుంది ఈయన పొట్ట.
ఇంకొంచెం.
ఇక మంచి బాడీ బిల్డర్ అయిపోయింది ఇప్పుడు ఈరోజు. వేసి గుర్తున్నాడు ఒక్కొక్కరిని బండి నొక్కి.
సో మేము ఇప్పుడే అందరము సర్దుకుంటున్నాము. సర్దుకొని డైరెక్ట్ మేము ఇప్పుడు ఎక్కడికి, మనము రామేశ్వరం వెళ్తున్నామా? రామేశ్వరం అయితే వెళ్తున్నాం మేము. ఇది మా కార్ పార్కింగ్ ఇక్కడ, hotel room car parking. So ఇప్పుడైతే అంతా ఆల్ సెట్, బయలుదేరటమే ఇంకా.
మనోళ్ళు ఏం వీళ్ళు
మనోళ్ళు లాగిచ్చేసారు. ముందైతే మా జర్నీ అయితే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇక్కడ ఆన్ the వేలో ఇక్కడ చూసారా, వీటిని ఏమంటారు అంటే ఏదో అంటారు బా, టైంకి గుర్తురాదన్నమాట. సో రోడ్ అయితే ఇక్కడ నుంచి చాలా చాలా బాగుంది. కంటిన్యూషన్ ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు వెళ్తుంది.
వైఎస్ఆర్ ఫ్యాన్లు కదా ఇవి.
వైఎస్ఆర్ ఫ్యాన్లే.
వైఎస్ఆర్ ఫ్యాన్లు అని అంటున్నాడు కృష్ణ దీన్ని, కానీ వైఎస్ఆర్ ఫ్యాన్లు ఏం కాదు ఇది. సో ఇక్కడైతే మేము బ్రేక్ఫాస్ట్కు ఆగుతున్నాం అనమాట. ఇప్పుడే పెట్రోల్ డీజిల్ అయితే కొట్టించుకున్నాం.
తాళం ఏది?
నా దగ్గరే ఉంది తాళం. ఇక్కడైతే కొంచెం బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంక డైరెక్ట్ బయలుదేరదాం. ఇంకా ఇక్కడైతే ఎక్వేరియం చాలా బాగుంది. దీంట్లో చూసే ఫిషెస్ ఎలా ఉన్నాయి. సో మా వాళ్ళు ఆర్డర్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా పెద్దగా అనిపించట్లేదు, ఎందుకంటే ఇక్కడ టోటల్ చల్లగా ఉన్నాయని అందరు ఫీల్ అవుతున్నారు. కూల్ కూల్గా తిందామంటారు. హాట్ అయితే అసలు లేవంట, కూల్ కూల్గా తిందాం అయితే. లేదు తింటున్నాయా?